హలో అండి, నమస్తే. గోవిందా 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 గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. తిరుపతిలో తొక్కిసలాటల్లో ఆరు మంది చనిపోయారు, కొంతమంది గాయాలైనవి. వైసీపీ పార్టీ వాళ్ళు శవ రాజకీయాలు మొదలెట్టేశారు. వైసీపీ పార్టీ ఎప్పుడైతే శవ రాజకీయాలు మొదలెట్టారో అప్పటి నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఎవరొకళ్ళు చనిపోతున్నారు. దయచేసి వైసీపీ పార్టీని మీరు శవ రాజకీయాలు చేయొద్దు, మీరు శవ రాజకీయాలు చేయొద్దు. దయచేసి మీరు నిందించడానికి, బ్లేమ్ చేయడానికి లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటి మీరు లిమిట్ దాటి మరీ చేయొద్దు, లిమిట్ దాటి మరీ చేయొద్దు. దయచేసి వైసీపీ రోజా కానీ అంబాటి రాంబాబు కానీ దయచేసి మీరు బ్లేమ్ చేయొద్దు. మొన్న గేమ్ చేంజర్ ఆడియో ఫంక్షన్ తర్వాత ఇద్దరు యువకులు రాజమండ్రి నుంచి కాకినాడగా కాకినాడ వెళ్తున్న మార్గంలో యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు యువకులు చనిపోయారు. దాని మీద చాలా దారుణంగా శవ రాజకీయాలు చేశారు వైసీపీ పార్టీ వాళ్ళు. రోజమ్మ, అంబాటి రాంబాబు, ఇలా చాలామంది. ఇప్పుడేమో తిరుపతిలో తిరుపతి వైకుంఠ ఏకాదశమి పది పదకొండు పన్నెండు ఆ వైకుంఠ ఏకా ఏకాదశమి సందర్భంగా తిరుపతి టీడీ టీడీపీ బోర్డు లక్ష ఇరవై వేలు ఉచిత దర్శన టికెట్లు ఇస్తుంది. ఆ ఉచిత దర్శన టికెట్ల కోసం భక్తులు లక్షల్లో, వేలల్లో, లక్షల్లో ఒకరి మీద ఒకళ్ళు ఆ టికెట్ కోసం, ఆ టికెట్ని దక్కించుకోవడం కోసం వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకున్నారు. ఆ తొక్కిసలాటల్లో ఆరుగురు మంది ఆరుగురు మంది చనిపోయారు, కొంతమంది గాయాలైనవి.
టీడీపీ బోర్డు ప్లానింగ్ లేకపోవడం వల్ల, పక్కా ప్రణాళిక లేకపోవడం వల్ల ఈ తిరుపతిలో ఈ సంఘటన జరిగింది. ఇలా ఆరుగురు మంది చనిపోయారు, కొంతమంది గాయాలైనవి. పక్కా ప్లా ప్లానింగ్తో చేయాల్సింది. ఈ పక్కా ప్లానింగ్ లేకపోవడం వల్ల ఈ టీడీపీ బోర్డు ఫెయిల్ అయింది. పోలీసులు కూడా పోలీసులు కూడా ప్లానింగ్ లేకపోవడం వల్ల పోలీసులు కూడా ఫ్లే ఫెయిల్ అయ్యారు. మన మన ఇండియన్ మన ఇండియన్ జనాభా, మన ఇండియన్ మన ఇండియన్ పీపుల్ ఏదైనా ఫ్రీగా వస్తే దాన్ని సాధించుకునే దాకా వదలరు. పక్కోడిని తొక్కేసి మరీ, పక్కోడు ఏమైపోయినా పర్లా, క్రమశిక్షణ లేకుండా ఉచితంగా వచ్చిన దాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని మన ఇండియన్ జనాభా ఉండాలి. మన ఇండియన్ జనాభా క్రమశిక్షణ లేకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు మొన్న పుష్పలో పుష్ప ఆడియో ఫంక్షన్లో ఆడియో ఫంక్షన్ సారీ పుష్ప అది సంధ్య థియేటర్ దగ్గర మన జనాభా క్రమశిక్షణ లేకపోవడం వల్ల తొక్కిసలాటలో ఒక అమ్మాయి చనిపోయింది. ఇప్పుడు తిరుపతిలో మన ఇండియన్ జనాభాకి క్రమశిక్షణ లేదు, దానివల్ల చనిపోయారు. ప్రభుత్వంలో ప్రభుత్వం కూడా ప్లానింగ్ ఉండాలి. ప్లానింగ్ లేకపోవడం వల్ల ప్రభుత్వం కూడా ఫెయిల్ అయింది. కానీ ఈ వైసీపీ మట్టికి శవ రాజకీయాలు మట్టికి దయచేసి చేయొద్దు. మీరు శవ రాజకీయాలు చేస్తుంటే ఎవరొకరు చనిపోతున్నారు. మాజీ మంత్రి గుడివాడ గుడివాటి అమర్నాథ్ శవ రాజకీయాలు మొదలెట్టేశాడు. పవన్ కళ్యాణ్ ఏం దీక్ష చేస్తున్నావు అయ్యా నువ్వు అని పవన్ కళ్యాణ్ నిందిస్తున్నాడు. వాళ్ళకి ఏం సహాయం చేస్తావు, చచ్చిపోయిన వాళ్ళ బాధ్యత ఏంటి అని నిందిస్తున్నాడు. అమర్నాథ్ గారు, మీరు నిందించడానికి ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ దాటి మరీ చేయొద్దు. మీరు ఇలా శవ రాజకీయాలు మట్టి మట్టికి చేయొద్దు. మీరు శవ రాజకీయాలు మొదలెడితే ఎవరొకళ్ళు చనిపోతున్నారు. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ కోసం, ఆ చనిపోయిన ఆరుగురు ఫైవ్ మినిట్స్ ప్రేయర్ చేద్దాం.
కోసం మనం.
గోవింద గోవింద గోవింద. వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని ఒక ఐదు నిమిషాలు ప్రేయర్ చేయండి.